అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో ప్రతి చోట కూడాను విశ్వాసానికి కారణమైన లేదా ఆ విశ్వాసాన్ని బలపరిచేందుకు అవసరమైన దేవుని యొక్క మాటలే రాయబడి ఉన్నాయి. అందులో ఒక అంశం తీసుకుంటే, మన దగ్గర ఏమీ లేనప్పుడు, మనము లేమిలో ఉన్నప్పుడు, దేవుని యొక్క సమయము అంటే ఆయన పరీక్షిస్తున్న సమయములో ఆయన పరీక్షకు నిలిచే గెలిచేవారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నప్పుడు కొన్ని మార్గాల గుండా, కొన్ని పరిస్థితుల గుండా దేవుడు నడిపిస్తాడు. అవునా? ఆ పరిస్థితుల్లో ఒక అంశం గురించి రోజు మనం ధ్యానం చేద్దాం. నిజానికి ఈ పరీక్ష ఏలియాకు సంబంధించింది. ఏలియాకి వెళ్ళి, నువ్వు పలానా చోట ఉండు, అక్కడ నీకు ఒక విధవరాలకు నేను చెప్పి ఉన్నాను, విధవరాలి ద్వారా నీ అవసరత తీర్చబడుతుంది అని చెప్పి ఏలియాకు దేవుడు సెలవిస్తాడనమాట. చూడండి, రాజుల మొదటి గ్రంథములో 17వ అధ్యాయము 7 నుంచి చూసినట్లయితే, కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని, విధవరాలకు నేను సెలవిచ్చి తిని అని దేవుడు చెప్పాడు. అందుకతడు లేచి సారెపతును పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడామెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నాయొద్ద ఉన్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. గమనించారా?
నా దగ్గర ఏమీ లేదు, ఉన్న కొద్ది పిండి కొద్ది నూనెతో అప్పములు చేసి అవి తినేసి మేము చచ్చిపోదాం అనుకుంటున్నాం అని చెప్పి ఆమె అంటుంది. ముందేం చెప్పాడు దేవుడు? నేను ఆమెకి నిన్ను పోషించడానికి సెలవిచ్చి తిని అని చెప్పి దేవుడు చెప్పాడు. ఇక్కడ ఏలియా యొక్క విశ్వాస పరీక్ష ఇది. కానీ ఆ ఏలియా ఏం చేయబోతున్నాడో చూడండి. అందుకామె ఇలా చెప్తుంది. చెప్పిన తర్వాత చూడండి, అప్పుడు ఏలియా అంటాడు ఆమెతో ఇట్లా, నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, నీవు చెప్పినట్లు చేయుము. ఏంటని? నీవు చెప్పినట్లు చేయము అనేసి అంటే అర్థం ఏంటంటే, నువ్వు అన్నావు కదా ఒక అప్పము ఒక కొద్దిపాటి నూనె ఉంది అది చేస్తాను అని చెప్పేసి, అయితే అలా చేయమని చెప్తాడు. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, నువ్వు చెప్పినట్లు చేసుకో, అయితే మొదట నాకు నా యొద్ద తీసుకుని రమ్ము అంటాడు. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునము అని అంటాడు. ఈయన కరెక్ట్గానే ఉన్నాడు. మొదట నాకు తీసుకురా, తర్వాత నువ్వు చేసుకో అంటాడు. ఆమె ఏంటి, ఉన్నదే ఒకటి, ఆ ఒకటి నీకు ఇచ్చేస్తే ఇంక నేనేం చేస్తాను అనుకుంటుంది. కానీ అక్కడ ఆమె విశ్వాసము దేవుడు పరీక్షిస్తున్నాడు. భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిల నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా మాట చొప్పున చెయ్యగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఎప్పుడు ఆమె ఆ దైవజనుడు మాట విని విశ్వాసముతో ఆ అప్పము తీసుకొచ్చి ఆ నీళ్లు తీసుకొచ్చి ఆయనకి ఇచ్చిన తర్వాత, అంటే ఆమె ఏమనుకుంది, ఇదే లాస్ట్, మేము చనిపోతున్నాము ఇది తినేసి అనుకుంటుంది. కానీ అక్కడ ఏలియా ఏం చెప్పాడు, నువ్వు ముందు నాకివ్వు, నాకు మొదట తీసుకురా అని ఆమెని పరీక్షిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ పరీక్ష ఏలియాక అక్కడ విధవరాలక గమనించినట్లయితే ఏలియాకు పరీక్ష పెట్టి విధవరాలకు కూడాను పరీక్ష గుండా దేవుడు పాఠం నేర్పించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు కూడా అదే పరిస్థితిలో ఉన్నావేమో. అంటే ఇంకా అయిపోయింది, నా దగ్గర బియ్యం లేవు, నా దగ్గర ఏమీ లేదు, నూనె లేదు, ఏమైనా కొనుక్కుందామంటే డబ్బులు లేవు, ఏం చేయాలన్నా సరే నా పరిస్థితి దారుణంగా ఉంది, ఎలా బ్రతుకుతానో ఏంటో, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నా పరిస్థితులు ఏంటి ఇలా అయిపోయినాయి అని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను చూచుచున్న దేవుడు, నీ కొరకు ఆలోచించుచున్న దేవుడు, నీ కొరకు చింతించుచున్న దేవుడు నీకున్నాడు. ఆయనే జీవంగల యేసుక్రీస్తు ప్రభుల వారు. అంతేకాకుండా తన ప్రియకుమారుణ్ణి పానార్పణముగా ఇచ్చి మన సర్వమానవుల యొక్క పాప పరిహారం కొరకు నియమించిన ఆ తండ్రి అయిన దేవుడు అత్యంత ప్రేమమయుడు, కరుణామయుడు, కృపామయుడు, దీర్ఘశాంతుడు, కృప సమృద్ధి గలవాడు. ఆయన వ్యాజ్యమాడువాడు కాడు. ఆయన క్షమించమని చెంతకు చేరితే ఎంతగానో ప్రేమించి అక్కున చేర్చుకునే అత్యంత ప్రియమైన దేవుడు మన తండ్రి. ఆ తండ్రిని వేడుకుంటూ యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మనము కొన్ని క్రియలు చేయాలి. ఖచ్చితంగా కొన్ని పనులు చేయాలి. ఆ మొదటి పని ఏంటంటే దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడాలి. అంటే నమ్మాలి. ఎంతగా నమ్మాలి అనేసి అంటే, ప్రభువా నాకు నువ్వు తప్ప ఇంకా వేరే ఆప్షనే వద్దు, నాకు నువ్వు తప్ప నన్ను ఎవరు విడిపించలేరు, నాకు నువ్వు విడిపిస్తేనే సమాధానము, వేరొకరు విడిపిస్తే నేను వారి కింద పనిచేయాలేమో, వారు చెప్పినట్టు వినాలేమో, వారికి తోచినట్టుగా నేను ఉండాలేమో, కానీ నువ్వు నన్ను విడిపిస్తే, నువ్వు నన్ను సమాధానపరిస్తే నాకు సమాధానము, నేను ఎవరి కింద ఉండాల్సిన అవసరం లేదు, నేను నీ కింద ఉంటే చాలు అనే విశ్వాసము మనలో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయం, దేవుడు మన స్థాయికి మించి శోధించడండి. ఎంతవరకు మనం తట్టుకోగలుగుతామో అంతవరకే శోధిస్తాడు, అంతవరకే మనకు పరీక్షల గుండా నడిపిస్తాడు. నువ్వు తట్టుకోగలిగినంత వరకే నిన్ను పరీక్షిస్తానని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం దేవుణ్ణి బ్లేమ్ చేయలేము. కాబట్టి మనము మనలను బ్లేమ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనము నిలబడాలి, మనము ఆయన కొరకు జీవిస్తానని కమిట్మెంట్ ఇవ్వాలి, ఆయన్ను సంపూర్ణంగా నమ్మాలి. అప్పుడు నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితి నుంచి విడిపించుటకు, నువ్వు ఎట్టి ప్రయత్నాల గుండా వెళ్తున్నావో ఆ ప్రయత్నాలను సఫలీకృతం చేసేందుకు దేవుడు సిద్ధహస్తుడు. అందుకు నేను సాక్షిని. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా సాక్షులుగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితి నుంచి విడిపించుటకు నేను ప్రకటిస్తున్న సిలువ వేయబడిన యేసుక్రీస్తు సమర్థుడు. నన్ను నిన్ను పిలిచినటువంటి, తన పోలికలు చేసుకున్నటువంటి జీవంగల నా తండ్రి నమ్మదగినవాడు. నీతో నాతో మాట్లాడుతూ నా ద్వారా మిమ్మల్ని బలపరుస్తూ మీలో విశ్వాసాన్ని పురికొల్పుతున్న ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సమర్థుడు. కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టకు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు, తగిన సమయమందు నీ అవసరతలను తీరుస్తాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా నిన్ను అవమానపరచడు, నిన్ను అపవిత్రపరచడు, నిన్ను బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, నెమ్మదినిస్తాడు, ధైర్యంనిస్తాడు. నీ పూర్వపు దినములు, పూర్వపు స్థితి మరలా రానే వచ్చును.
కాబట్టి విశ్వాసముతో నిలబడు, ఆయన కృపకు పాత్రుడుగా ఎంచబడు. దేవుడు ఖచ్చితంగా చూస్తున్నాడు, కనిపెడుతూ ఉండు, ఏమాత్రము వెనక్కి వెళ్ళకు, ఏమాత్రము విశ్వాసాన్ని విడిచిపెట్టకు, ఇంకాస్త వెయిట్ చేయి, ఇంకాస్త ఎదురుచూడు, ఖచ్చితంగా నీ స్థితి రాబోతుంది. నీకు దేవుడు ఒక పాఠము గుండా, ఒక మార్గము గుండా తీసుకెళ్తున్నాడు. ఆ పాఠం నిన్ను బలంగా మార్చడానికి, ఆ పాఠం నిన్ను భవిష్యత్తులో ఏ స్థితి వచ్చినా, ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే నిన్ను ఎదుర్కొని సిద్ధపరచడానికి, ఎదుర్కొనుటకు కావలసిన సిద్ధ మనస్సునివ్వడానికి దేవుడు ఆ పరిస్థితి కూడా నడిపిస్తూ ఉంటాడు. ప్రియులారా, అదే క్రియాపూర్వకమైన విశ్వాసము జీవము. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు క్రియలు చేయాలి. ఏంటా క్రియ? ఆయన మీద ఆనుకొని ఆయన యందు కనిపెట్టి ఇంకాస్త ఎదురు చూడాలి, ఇంకాస్త సహనంతో ఎదురు చూడాలి, ఇంకాస్త ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, ఆయన మీద ఆనుకొని ఉండాలి. అందుకు చాలా ఓపిక కావాలి, చాలా ఎదురు చూడాలి. నువ్వు చూడగలవు, నువ్వు చేయగలవు, ఇంకాస్త కనిపెట్టు. ఇంతనాళ్ళు నువ్వు కనిపెట్టావు కదా, ఇన్నాళ్ళు ఎదురు చూసావు కదా, ఇంకాస్త ఎదురు చూడు, ఇంకాస్త కనిపెట్టు. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు, నువ్వే సాక్ష్యం చెప్పబోతున్నావు. మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడా, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం నాయన నీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు. ప్రభువా, ఆర్థికంగా చితికిపోయి, అనారోగ్యంగా మిగిలిపోయి, ప్రభువా మా స్థితి ఏంటి అనుకుంటున్న పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డతో ప్రభువా మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు. నైనా ఏలియాకి పోషించాల్సిన విషయంలో ఒక లేమిలో ఉన్న ఒక విధవరాలి ద్వారా ఏలియాకు పోషించావు. నీ ప్రణాళిక ఎంత గొప్పది నాయన. అదే ఏలియా చేత ఆమెకు నిండైన సమృద్ధి కలుగజేశావు. నీ క్రియలు అమోఘమైనవి, అగమ్య గోచరములు, హృదయానికి గోచరము కావు నాయన. మా తలంపులకి అందనివి తండ్రి. నీ యొక్క ప్రణాళిక గొప్పది నాయన. ఎట్టి రీతిగా మమ్మల్ని పోషించాలనుకుంటున్నావు, ఎట్టి రీతిగా మా అవసరాలు తీర్చాలనుకుంటున్నావు, నీ చిత్తానికి మేము తలొగ్గుతూ, నీ యొక్క సమయానికే మేము లోబడుతూ ముందుకు సాగే కృప మాకు అనుగ్రహించమని, అట్టి నిరీక్షణ మాకు దయచేయమని, మీ కృపలో వర్ధిల్ల చేయమని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికినైనా కావాల్సిన నిరీక్షణ అనుగ్రహించమని యేసునామమున ఇచ్చిన ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.